నా పేరు పద్మ అండి. నేను ఉప్పాడపాపేట నుంచి వచ్చానండి. నేను నడుము నొప్పితో జాయిన్ అయ్యాను సార్. నా మా బ్రదర్ యోగా చేయడం వల్ల ఆయన చూసి నేను జాయిన్ అయ్యాను సార్. నాకు నడుము నొప్పి చాలా బాగా తగ్గిందండి. టూ ఇయర్స్ నుంచి జాయిన్ అయ్యాను. Thank you.
నా పేరు శ్రావణి, నేను విజయనగరం నుంచి వచ్చాను. నేను రెండు సంవత్సరాలుగా నడునొప్పితో చాలా ఇబ్బంది పడుతున్నాను. అంటే ఏ రకంగా అంటే పిల్లలు పని చేయడానికి కూడా వాళ్ళకేదో చేసి చేరబడి బాధపడేదనమాట. పిల్లలు చూస్తే చిన్నవాళ్ళు, ఇప్పటి నుంచి ఇలా బాధపడుతున్నారని చాలా బాధపడేదాన్ని. రెండే సంవత్సరంన్నర క్రితం ప్రమీల పిన్ని చెప్పారు వచ్చి, అమ్మ నువ్వు చాలా బాధపడుతున్నావు, యోగా జాయిన్ అవ్వు అంటే, ఏంటి పిన్ని గారు ఉదయాన్నే ఏమవుతుంది, పిల్లల క్యారేజ్ అవి కదా, నేను చేయలేనండి అని చెప్పి ఆవిడ చెప్తే పక్కన పెట్టేశానండి. ఆ తర్వాత ఇంగ్లీష్ మెడిసిన్ వాడాను, ఎంఆర్ స్కాన్ సార్ చెప్పినట్టు ఎంఆర్ స్కాన్ అన్ని చేయించుకున్నాను. తర్వాత ఇంగ్లీష్ మెడిసిన్ వాడినా తగ్గలేదని కొన్ని రోజులు ఇది ఆయుర్వేదం ఉంటుందండి, పంచకర్మ, అది వైజాగ్లో చేయించుకున్నాను, మా అన్నయ్య ద్వారా చేయించుకున్నాను, మా అతను తీసుకెళ్తే అది చేయించుకున్నా రిలీఫ్ ఇవ్వలేదు. వాళ్ళు మెడిసిన్ ఇచ్చారండి, ఆయుర్వేద మెడిసిన్ ఇచ్చారు. వారం రోజులు పంచకర్మ చేయించుకున్నాను, ఏదో రిలీఫ్ వచ్చింది. ఆ మెడిసిన్ వాడలేకపోయేదాన్ని, చాలా వేడి వచ్చేసేది అనమాట. వేసుకుంటే అంతా చాలా ఇబ్బంది పడేదాన్ని, వేడి వచ్చేసేది. ఆ మెడిసిన్కి చాలా ఇబ్బంది పడి ఇతను దెబ్బలాడారు, శ్రావణి నువ్వు తగ్గుతుందని బాధపడుతున్నావు కానీ ఇంకా ఇబ్బంది పడుతున్నావు వద్దని ఆపేసి హోమియోపతి వాడానండి. హోమియోపతి వాడాక రిలీఫ్ ఇచ్చింది. ఎలా, ఆ మెడిసిన్ వేసుకున్నంతసేపు కంటిన్యూ వేసుకొని ఆయిల్ రాసుకుంటే బాగానే తగ్గేదండి. తగ్గింది పర్లేదు, అలా బండి నడుస్తుంది పర్వాలేదు అనుకుంటే ఒక్క రెండు రోజులు మెడిసిన్ ఆపినా పెయిన్ వచ్చేసింది. తర్వాత మా దొడ్డమ్మ సన్యాసి దొడ్డమ్మ ఫోన్ చేశారు, అమ్మ నేను జాయిన్ అయ్యాను, నేను జాయిన్ అయ్యి పది రోజులు అవుతుంది, నువ్వు ఇంకేం ఆలోచించుకో, క్యారేజ్ అయిన తర్వాత ముందు నువ్వు బాగుండాలి, ముందు జాయిన్ అవ్వని చెప్పి నన్ను ఏప్రిల్ తొమ్మిదిని జాయిన్ చేశారండి. ఏప్రిల్ తొమ్మిది నేను జాయిన్ అయ్యాను, ఆరు మాసాలు అవుతుంది. ఇప్పటికీ నేను ఒక్క మెడిసిన్ వాడట్లేదండి. చాలా నా పనులు నేను చేసుకుంటున్నాను, నా పిల్లల పనులు, నాకు నాకు కొన్ని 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 సరదాలు, ఈ కోలాటంకి వెళ్ళడం, బయటికి వెళ్ళడం అది అవన్నీ రెండేళ్ళు పూర్తిగా ఆపేశాను. ఏమి చేయలేకపోయేదాన్ని, పని చేసుకునేదాన్ని. తర్వాత నేనంతా నేను బాధపడేదాన్ని, మా వారి దగ్గర బాధపడేదాన్ని. అతను అన్నారు ఏం కాదు పర్వాలేదే, తగ్గుతుందే తగ్గుతుందిలే అని చెప్పి అలా ధైర్యాన్ని ఇచ్చారు. యోగాలో జాయిన్ అయిన తర్వాత పదిహేను రోజులు నేను రిలీఫ్ చూశానండి. చాలా అంటే చాలా. ఇప్పటికి కూడా నేను చేస్తాను, ఎప్పుడు వీలు కాకపోయినా యోగా మానకూడదని అతను నన్ను లేపి మరీ అతను చేయిస్తారు దగ్గరుండి. ఇది సార్ చెప్పిన కాడి నుంచి నేను ఏం వెళ్తాంలే, మనం అంత దూరం ఏం వెళ్తామంటే మా వారి ప్రోత్సాహం అండి. లేదు పద ఆరు మాసాలు నువ్వు ఎంత ఇదయ్యావు, రెండేళ్ళు కష్టపడి నేను నేను చూశాను, ఈ ఆరు మాసాలు నువ్వు ఎంత ఫ్రీ అయ్యావు, నీ పనులు చేసుకుంటున్నావు, నువ్వు బయటికి వెళ్ళగలుస్తున్నావు, అన్ని పనులు చేసుకుంటున్నావు పద అని చెప్పి తీసుకొని వచ్చారండి. ధన్యవాదాలు గురువుగారు.